హలో స్టూడెంట్స్, ఈరోజు మనం యాగుణింతంతో పదాలు నేర్చేసుకుందామా? మా గుణింతం వరకు అయిపోయాయి కదా. ఈరోజు యాగుణింతంతో పదాలు నేర్చేసుకుందాం. యాగుణింతం రాద్దామా? ముందుగా యా అనేది ఎలా రావాలి? పెద్ద సున్నా రావాలి కదా. పెద్ద సున్నా వచ్చి పక్కన కొమ్మ అనేది చిన్నగా ఉండాలి. తక్కువగా సున్నా ఎక్కడుంది అక్కడి వరకు మాత్రమే రావాలి. యా అనేది చెప్పే కదా. ఇప్పుడు యా గుణింతముతో పదాలు, పదాల్లోకి వచ్చేసాం. అప్పుడే గుణింతాలు కూడా అయిపోవచ్చాయి కూడా. లాస్ట్ వరకు మనం గుణింతాలతో పదాలు కూడా నేర్చేసుకుంటున్నాం. యా గుణింతంతో పదాలు రావాలంటే ముందు యా గుణింతం తెలియాలిగా మనకి. ఆల్రెడీ ఇదివరకు నేర్చుకుని ఉన్నా కూడా మర్చిపోయి ఉంటాం కదా. గుర్తు పెట్టుకోవడం కంటే మర్చిపోవడం అనేది చాలా ఈజీ కదా. అందుకని గుణింతం కూడా మళ్ళీ ఒకసారి రాసేసుకున్నాం అనుకో, పదాలు మనం ఈజీగా రాసేసుకోవచ్చు. అందుకని ప్రతిసారి గుణింతం కూడా మళ్ళీ రాస్తూ ఉన్నాను అన్నమాట నేను. యా గుణింతం అనేది కొన్ని అక్షరాలకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అవన్నీ అప్పుడు చెప్పాను మీకు. అలాగే ఇప్పుడు రాస్తూ ఉన్నాను కూడా. ఒక్కసారి మొత్తం రాసేసుకున్న తర్వాత చదివేసుకుని మనం పదాలు అనేవి మొదలు పెట్టేద్దాం. య, యా, ఇ, ఈ, యు, యూ, ఇరు, ఇరు, ఏ, ఏ, యై, యో, యో, యౌ, యం, యహ. ఇప్పుడు యాతో పదం. య తగుడిస్తే తి, యతి. య వా, వాకి వావతిస్తే వా, నాకి సున్నా పెడితే నం, యవ్వనం, టీనేజ్ అనమాట, టీనేజ్. య మా కొమ్మిస్తే ము, డా కొమ్మిస్తే డు, యముడు. యా నాకు సున్నా పెడితే నం, యానం. ఊరుంది కదా యానం అని ఎవరు అది. యా తాకి సున్నా పెడితే తం, యాతం.
యా చ కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు. యాచకుడు మీన్స్ బెగ్గర్, బిచ్చగాడు అనమాట. ఈ ఈ దగ్గుడిస్తే ది, గకోత్వం ఇస్తే గో, ఇదిగో. ఈ టకొమ్మిస్తే టు, నాకు దీర్ఘమిస్తే రా, ఇటురా. ఈ ఒక దీర్ఘమిస్తే వా ళ, ఇవాళ, టుడే. ఈ ద రాగుడిస్తే రి, ఈదరి అంటే ఇటువైపు అనమాట. ఒక కాలువ ఉందనుకోండి, కాలువకు అటువడ్డు ఇటువడ్డు ఉంటారు కదా, వాటిని దరి అని కూడా అంటారు. ఆ దరి ఈ దరి అంటారు అనమాట. అందులో ఈ దరి. యు వ త యువత. యు వ తి యువతి. యు వ కు డు యువకుడు. యు ర ప యూరప్. యూరప్ తెలుసు కదా, యూరప్ దేశం. యు త యూత్. యూత్ అంటేనే యువకుడు, యువతి, యువత, ఈ మూడు అర్థాలు యూత్కి వస్తాయన్నమాట. ఇంగ్లీష్ వర్డ్ ఇది. యు రాగుడిస్తే రి, యకు దీర్ఘమిస్తే యా, యూరియా. ఏ వ రా కొమ్మిస్తే రు, ఎవరు. ఏ చ ట యచట. ఎం త ఎంత. ఏ ఎక్స్ సున్నా పెడితే ఎం, ద కొమ్మిస్తే దు, కా కొమ్మిస్తే కు, ఎందుకు.
ఏ డ వ ఏడవ. యో ధ కొమ్మిస్తే ధు లు యోధులు. యో గగ్గుడిస్తే గి యోగి. యో చ న యోచన. యం ద కొమ్మిస్తే దు ఎందు. యం తాకి రావతిస్తే త్ర సున్నా యంత్రం. యంత్రం తంత్రం అంటాం కదా, అందులో యంత్రం. యంత్రం అంటే మిషన్ కూడా వస్తుంది, మిషన్ కూడా యంత్రాలు అంటారు అన్నమాట. ఓకే, ఇక్కడ వరకు రాసుకుందాం. కొన్ని అక్షరాలకి మధ్యలో కొన్ని అక్షరాలకి పదాలు రాలేదు. యు ఒకటి, ఏ ఒకటి, ఐ వీటికి పదాలు రాలేదనమాట. వచ్చినంత వరకు రాసుకున్నాం. మీకు వీటిలో కనుక పదాలు మీకు కూడా ఏర్పడినట్టయితే అవి కూడా మీరు కలెక్ట్ చేసి రాసేసుకోవచ్చు. ఒకసారి మొత్తం చదువుకుందామా? య తగ్గుడిస్తే తి యతి. య వాకి వావత్తిస్తే వ, నాకి సున్నా పెడితే నా యవ్వనం. య మా కొమ్మిస్తే ము, ద కొమ్మిస్తే డు యముడు. యా నాకి సున్నా పెడితే నం యానం. యా తాకి సున్నా పెడితే తం యాతం. యా చ క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే డు యాచకుడు. ఈ దగ్గుడిస్తే ది, గకోత్వమిస్తే గో ఇదిగో. ఈ టకొమ్మిస్తే టు, రకు దీర్ఘమిస్తే రా ఇటురా. ఈ ఒక దీర్ఘమిస్తే వా ళ ఇవాళ. ఈ ద రగ్గుడిస్తే రి, ఈదరి. యువత, యువత. యు వ తగ్గుడిస్తే తి, యువతి. యు వ క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే డు, యువకుడు. యు ర ప, యూరప్. యూత్, యూత్. You రి యాకు దీర్ఘమిస్తే యా, యూరియా. ఏ వ రకొమ్మిస్తే రు, ఎవరు. ఏ చ ట, యచట. ఎం త, ఎంత. ఎం ద కొమ్మిస్తే దు, క కొమ్మిస్తే కు, ఎందుకు. ఏ డ వ, ఏడవ. యో ధ కొమ్మిస్తే ధు, ల కొమ్మిస్తే లు, యోధులు. యో గగ్గుడిస్తే గి, యోగి. యో చ న, యోచన. యం ద కొమ్మిస్తే దు, యందు. యం తకి రావత్తిస్తే త్ర, త్రాకి సున్నా పెడితే త్రం, యంత్రం. ఇవన్నీ చక్కగా నేర్చేసుకుని యాతో పదాలన్నీ నేర్చేసుకోండి. ఇంకా మీకు పదాలు వచ్చినట్టయితే రాసేసుకోండి.